ముందుగా కులం కారణంగా నాకు వ్యక్తిగతంగా జరిగిన అనుభవం గురించి నాలుగు ముక్కలు చెప్తాను. ఆ తర్వాత mahasena rajesh గురించిన వివరాల్లోకి వెళ్దాం. నేను రెండేళ్ల క్రితం వరకు జాబ్ రీత్యా హైదరాబాద్లో ఉండే రోజుల్లో మా అన్నయ్య వాళ్లకు తెలిసిన అగ్రకులస్తులకు డబ్బులు అవసరం పడ్డాయి. ఎంతో కాదులేండి, వేలల్లోనే అప్పు తీసుకున్నారు. ప్రామిసరీ నోటు కూడా రాసిచ్చారు. డబ్బులను నేను ఫోన్పే ద్వారానే పంపించాను. అంతవరకు ఓకే. ఈ రెండేళ్లలోనే నేను హైదరాబాద్ వదిలేసి సొంత ప్రాంతానికి వచ్చేసాను. అయితే అనుకోకుండా నాకు మళ్ళీ డబ్బులు అవసరం పడ్డాయి. ఒకటి రెండు నెలల్లో కాస్త చూసి ఇవ్వండి అంటూ మా అన్నయ్య వాళ్ళతోనే వాళ్లకు చెప్పించాను. సరే చూస్తామన్నారు. ఎలాగోలా చూశారు కూడా. డబ్బులు ఇస్తాము ఇంటికి రండి అని ఫోన్ చేశారు. నిజానికి ఎక్కడైనా సరే అప్పు తీసుకున్న వ్యక్తే మన ఇంటికి వచ్చి డబ్బులు లెక్క ఎంత అయిందన్నది చూయించి డబ్బులు తిరిగి ఇవ్వటం అన్నది జరుగుతుంది. పోనీలే అగ్రకులస్తులు కదా, కాస్త మనం కూడా మర్యాద ఇచ్చినట్టు అవుతుందని వాళ్ళింటికి వెళ్లేందుకు సిద్ధమయ్యాం. వాళ్ళ ఇల్లు ఎక్కడో నాకు తెలియదు. అందుకే మా వదినను బండి ఎక్కించుకుని తీసుకెళ్ళాం. వెళ్ళగానే నాకు ఎదురైన చేదు అనుభవం ఏంటో తెలుసా? ప్రామిసరీ నోట్ల గురించి మాట్లాడకుండా, డబ్బుల వివరాల గురించి ప్రస్తావించకుండా మా వదినతో ఆ ఇంటి పెద్ద ఆయన వెళ్ళి అంట్లు కడిగిరా అంటూ వంటింటి వైపు చూపించారు. అదే వంటగదిలో ఆ ఇంటి ఆడమనిషి వంట చేసుకుంటూ ఉన్నారు. శుభ్రంగానే ఆరోగ్యంగానే ఉన్నారు. అయినా సరే అంట్లు కడిగిరా అంటూ మా వదినతో ఎందుకు చెప్పాలి? కులం కారణమా? నాది ఎస్సీ సామాజిక వర్గం. అయినా సరే అప్పు తీసుకునేటప్పుడు కులం అడ్డు రాలేదు కదా. మా వదిన ఒక్క మాట కూడా ఎదురు మాట్లాడకుండా వెళ్ళి అంట్లు కడుగుతూ ఉంది. ఆ పని అయ్యేంత వరకు వేచి చూసి ఆ తర్వాత అప్పుకు సంబంధించిన డబ్బుల లెక్కలు చూసుకుని తిరిగి వచ్చేసాము. ఇది ఎప్పుడో ఏళ్ల క్రితం జరిగిన సంఘటనేమీ కాదు. సరిగ్గా నెల రోజులకు కూడా కావటం లేదు ఈ ఘటన జరిగి. ఈ ఘటన ద్వారా నాకు అర్థమైంది ఏంటయ్యా అంటే, మేము మీ దగ్గర అప్పు చేసే పరిస్థితికి వచ్చినా కూడా మీరు మాకంటే తక్కువ అన్నది పదే పదే మాకు గుర్తు చేయడమే వారి ఉద్దేశం అనేది నాకు అనిపించింది. అసలు నువ్వెందుకు వెళ్ళావు వదినా, కడగరని చెప్పొచ్చు కదా అని మా వదినను అంటే, ఒక్క రోజుతో పోదు కదయ్యా, రోజు పొలం పనులకు వెళ్ళేది వీళ్లకు సంబంధించిన వాళ్ళ దగ్గరికే కదా అంటూ మాట్లాడింది. నిజమే కదా అని నాకు కూడా అనిపించింది. సైలెంట్గా ఉండాల్సి వచ్చింది. ఏపీలో అధికార ప్రతిపక్షాలకు ఆయువు పట్టులా ఉన్న కులాల్లో ఓ కులమే నేను ఫేస్ చేసిన ఈ ఘటన తాలూకా వ్యక్తికి సంబంధించిన కులం. ఇప్పుడు అది ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, కులరహిత సమాజం అనేది ఎప్పటికీ సాధ్యం కాదు అని నాకు అనుభవపూర్వకంగా చాలా సందర్భాల్లో తెలుస్తుంది కూడా. అయితే అంత మాత్రాన అగ్రకులాల వాళ్ళను అసహించుకుంటూ వారిపై ఆగ్రహించుకుంటూ ఉండాల్సిన అవసరమే లేదు. కాస్త మంచి చదువులు చదువుకొని మన పని మనం చేసుకుంటూ పోతే మనకు రావాల్సిన గుర్తింపు అదే వస్తుంది. అలా కాకుండా అతి త్వరగా ఎదగాలని లేనిపోని వివాదాలను నెత్తిన పెట్టుకుంటే Mahasena Rajeshకు జరిగిన అనుభవమే ఎదురవుతుంది. ప్రస్తుతం ఏపీలో mahasena rajesh గురించి జరుగుతున్న రచ్చ చూస్తుంటే చాలా చాలా అసహ్యంగా ఉంది.
నిజానికి నేను mahasena rajesh YouTube వీడియోలను అస్సలు చూడను. నాకు ఆయన గురించి తెలిసింది కూడా తక్కువే. ఒక్క కులాన్ని నమ్ముకొని ఇతర కులాల వారిని తిడుతూ రాజకీయాలు చేసేవారంటే కూడా నాకు నచ్చదు. నీ కులాన్ని నువ్వు పొగుడుకో, కానీ పక్కోడి కులాన్ని కించపరచకూడదు. mahasena rajesh చేసిన మిస్టేక్ అదే. ఆయనకు ఈ పరిస్థితి రావడానికి రెండు రకాల కారణాలు ఉన్నాయి. ఒకటి కులం, మరొకటి మతం. ఈ రెండు అంశాలకు సంబంధించి పలు సందర్భాల్లో ఆయన చేసిన వ్యాఖ్యలే mahasena rajesh కొంప ముంచుతున్నాయి. కులం గురించే ఆయన ఇప్పట్లో కాదు, కొన్నేళ్ల క్రితం నిజంగానే దారుణమైన కామెంట్స్ చేశారు. మీలో ఎవరైనా అగ్రకుల అహంకారులకు చెందిన అమ్మాయిలను పెళ్లి చేసుకుంటే మహాసేన లక్ష రూపాయలను గిఫ్ట్గా ఇస్తుంది అంటూ కామెంట్స్ చేశారు. బహుశా మారుతిరావు ఘటన సమయంలో ఈ కామెంట్లను చేసి ఉండొచ్చని నా అనుమానం. లేదా ఏదైనా కులానికి సంబంధించిన కాంట్రవర్సీ జరుగుతున్న సమయంలో ఈ వ్యాఖ్యలు చేసి ఉండవచ్చు. సందర్భం ఏదైనా సరే ఇలా పనిగట్టుకున్న మరి కులాల మధ్య చిచ్చు పెట్టేలా మాట్లాడటం మాత్రం కరెక్ట్ కానే కాదు. ఇక మతం విషయంలోనూ mahasena rajesh చాలా సందర్భాల్లో అభ్యంతరకర వ్యాఖ్యలే చేశారు. ఒకానొక వీడియోలో శ్రీరాముడు గురించి వ్యంగ్యంగా మాట్లాడారు. ఓ ఫేస్బుక్ లైవ్లో మాట్లాడుతూ, పద్నాలుగు వందల మంది లైవ్లో ఉన్నారు కదా, మీ దగ్గరకు ఓ అమ్మాయి వచ్చి I love you చెప్తే ఏం చేస్తారు? నేనైతే పద్ధతిగా నాకు పెళ్ళైందమ్మా సారీ అని చెప్పి తప్పుకుంటాను. ఇంకెవరైనాకైనా నచ్చితే ఆ ప్రపోజల్ ఓకే చెప్తారు. సాధారణంగా ఇదే జరుగుతుంది. కానీ ఏ మగాడైనా అమ్మాయి I love you చెప్తే ముక్కు చెవులు కోస్తారా? కోయరు కదా. శ్రీరాముల వారు అదే పని చేశారు, అది తప్పు కదా. ఆ శూర్పణఖ వెళ్ళి అన్నయ్యకు చూపించింది. మరి అన్నయ్య కదా కోపం వచ్చింది. నా చెల్లిని ఇలా చేశావు కాబట్టి, మా ఇంటి అమ్మాయిని అవమానించావు కాబట్టి మీ ఇంటి స్త్రీని కూడా నేను అవమానిస్తాను అంటూ సీతమ్మ వారిని రావణాసురుడు ఎత్తుకెళ్ళిపోయాడు. అసలు ఇందులో మొదట తప్పు చేసింది ఎవరంటారు అంటూ రామాయణానికి వక్రభాష్యం చెబుతూ వ్యంగ్యాస్త్రాలు సంధించారు. ఇది కూడా ముమ్మాటికి తప్పే. ఆయన క్రిస్టియన్ కావచ్చు, బుద్ధిస్ట్ కావచ్చు, నాస్తికుడే కావచ్చు, మీ నమ్మకాలు మీవి. ఎదుటివారి నమ్మకాలను మాత్రం అపహాస్యం చేయటం నిజంగానే తప్పు. ఈ విషయంలో mahasena rajesh చేసింది తప్పే. అయితే ఇది ఒకప్పుడు చాలా ఏళ్ల క్రితం జరిగిన ఘటనలు. ఆ తర్వాత ఆ మనిషి మారిపోయాడా లేక గతంలో లాగానే మాట్లాడుతున్నా అన్నది గత రెండు మూడేళ్లుగా చూస్తేనే అర్థమైపోతుంది. నాకు తెలిసి గత రెండు మూడేళ్లుగా mahasena rajesh కులం, మతం వంటి అంశాలకు సంబంధించి కాంట్రవర్షియల్ కామెంట్లు అయితే చేయటం లేదు. పూర్తిగా రాజకీయాల గురించే మాట్లాడుతున్నాడు. మొదట్లో ఆయన వైసీపీలో చేరారు. ఆ తర్వాత జగన్ గారితో పడకనో లేక జగన్ గారి పక్కనే ఉండే వాళ్ళతోనో పడకనో వైసీపీ నుంచి టీడీపీలోకి చేరిపోయారు. టీడీపీలో చేరి సరిగ్గా ఏడాది అవుతుందంతే. ఈ ఏడాదిలో టీడీపీ కోసం బాగానే కష్టపడ్డారు. ఆయనకు కులస్తులకు సంబంధించిన మీటింగులు పెట్టి ఆ వర్గాలను టీడీపీకి దగ్గర చేసే పనిలో అయితే యాక్టివ్గానే ఉన్నారు. ఆయనకు రఘురామకృష్ణరాజు గారి అండదండలు కూడా పుష్కలంగా ఉన్నాయి. వాళ్ళిద్దరి మధ్య లింక్ ఏమిటి అన్నది మాత్రం తెలియదు. కానీ రఘురామకృష్ణరాజు గారి చలవ వల్లే P Gannavaram T D P ticket Mahasena రాజేష్కు దక్కింది అన్నది మాత్రం వాస్తవం. సరే, ఆ విషయాన్ని పక్కన పెడితే ప్రస్తుతం అయితే పి గన్నవరంలో రాజకీయాలు రసవత్తరంగా మారిపోయాయి. మహాసేన రాజేష్కు టీడీపీ టికెట్ ఎట్టి పరిస్థితుల్లోనూ ఇవ్వకూడదు, వేరే వాళ్ళకి ఇవ్వాలి, కానీ పోటీ చేసే అర్హత మహాసేన రాజేష్కు లేదంటూ బ్రాహ్మణ సామాజిక వర్గం నుంచి, అగ్ర కులస్తుల నుంచి డిమాండ్లు వస్తున్నాయి. మీడియా మీట్లు కూడా పెట్టి వార్నింగ్లు ఇస్తున్నారు. mahasena rajesh అలియాస్ సరిపెళ్ల రాజేష్కు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడం ఏమిటి? ఇలాంటి వ్యక్తులకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇద్దామని అంటూ పి గన్నవరం నియోజకవర్గంలోని బ్రాహ్మణ సమాజం అంతా ధర్నాలు, రాస్తారోకోలు చేస్తున్నారు. అసలు నిజంగానే mahasena rajesh T D P ticket మాత్రమే కాదు, అసలు ఎన్నికల్లో పోటీ చేసేందుకే అనర్హుడా అనే ఒక్క ప్రశ్నను వేసుకోవాల్సిన అవసరం ఆ ధర్నాలు గట్రా చేసిన వాళ్ళకి ఎంతైనా ఉంది. భారతదేశంలో వ్యక్తి స్వేచ్ఛ ఉంది, వాక్ స్వాతంత్రం ఉంది. అలా అని దాన్ని ఎలా పడితే అలా వాడకూడదు కూడా. ఈ దేశంలో ఇలాంటి మహాసేన రాజేష్లు ఎంతోమంది ఉన్నారు. అంతెందుకు, కత్తి మహేష్ కూడా అలాంటి కామెంట్లు చేసిన వ్యక్తే కదా, నగర బహిష్కరణ కూడా గురైన వ్యక్తే కదా. ఆయన కంటే దారుణమైన కామెంట్లోనైతే mahasena rajesh చేసి ఉండడు. మరి అదే కత్తి మహేష్ బతికున్న రోజుల్లో వైసీపీ కోసం పనిచేశారు. సరే, కత్తి మహేష్ గురించి పక్కన పెడితే తెలంగాణలో ఎంఐఎం పార్టీకి చెందిన నేతలు హిందూ దేవుళ్ళ గురించి కాస్త అభ్యంతరంగానే మాట్లాడుతూ ఉంటారు. పార్టీ వాళ్ళదే కాబట్టి టికెట్ ఇవ్వద్దని ధర్నాలు చేసిన లాభం ఉండదు కాబట్టి అసలు వాళ్ళు పోటీ చేయడానికి అనర్హులు అని తీర్పు ఇచ్చేయండి, వారి నామినేషన్లను రిజెక్ట్ చేయండి అంటూ ఎన్నికల కమిషన్పై ఒత్తిడి తెచ్చేలా ఎవరైనా ఏమైనా చేయగలరా? అంతెందుకు, తమిళనాడులో అధికారంలో ఉన్న పార్టీ డిఎంకే ఫుల్లుగా నాస్తిక పార్టీ. శ్రీరాముడిని దిష్టిదమ్ములుగా చిత్రీకరించి నడి రోడ్లపై తగలబెట్టించిన చరిత్ర ఆ పార్టీకి ఉంది. మరి ఆ పార్టీకి అసలు హిందువులే ఓటు వేయలేదంటారా? తమిళనాడులోని హిందువులంతా ఆ పార్టీకి వ్యతిరేకంగా ఓట్లు వేసి ఉండాలి కదా, కానీ అలా జరగలేదేంటి? సో రాజకీయాలు వేరు, వారి వ్యక్తిగత అభిప్రాయాలను వేరుగా పరిగణలోకి తీసుకుంటే అందరికీ మంచిది. అగ్రవర్ణాలను తిట్టారు కాబట్టి, హిందూ దేవుళ్ళ గురించి తప్పుగా మాట్లాడాడు కాబట్టి mahasena rajesh అసలు పోటీకే అనర్హుడు అని భావిస్తే వైసీపీ ఎమ్మెల్సీ ఒక ఆయన కారు డ్రైవర్ను చంపిన కేసులో ప్రస్తుతం బెయిల్పై బయట ఉన్నారు. Chandrababu కూడా యాభై రోజులకు పైగా జైల్లో ఉండి బెయిల్పై బయటకు వచ్చారు. జగన్ కూడా నెలల తరబడి జైల్లో ఉన్న వ్యక్తి. ఇలా చెప్పుకుంటూ పోతే ప్రస్తుతం పోటీ చేస్తున్న ఎమ్మెల్యేలు, ఎంపీ అభ్యర్థుల్లో నీతివంతమైన వాళ్ళు, ఒక్క తప్పు కూడా చేయని వాళ్ళు అసలు ఎవరూ ఉండరు. సో టీడీపీ పలానా అభ్యర్థికి టికెట్ ఇవ్వకూడదు, వైసీపీ ఆ అభ్యర్థికి టికెట్ ఇవ్వకూడదు, వాళ్ళు పోటీకే అనర్హులంటూ ఇలా డిమాండ్లు చేయడం సరికాదు. మీకు ఆ అభ్యర్థి నచ్చలేదా? ఓకే, ఆయనకు వ్యతిరేకంగా ప్రచారం చేసుకోండి, ఎన్నికల్లో ఓడించండి. ఎమ్మెల్యే సీటు కాదు కదా, అసెంబ్లీ గేటు కూడా తాకలేవు అనే రేంజ్లో గట్టి దెబ్బ కొట్టండి. అంతేకాని ఇలా పోటీ చేయడానికి అనర్హుడు అనే రేంజ్లో డిమాండ్లు చేయడం మాత్రం కరెక్ట్ కాదు. ఫైనల్గా ఒక్క మాట, ఎవరు అవునన్నా కాదన్నా కులం మతం అన్నవి అంత తొందరగా మరుగున పడిపోయే అంశాలు కావు. కులరహిత సమాజం అనేది అంత త్వరగా రాదు. ఒక కులాన్ని ఓన్ చేసుకుంటూ ఎదగడం తప్పు కాదు, కానీ వేరే కులాల వాళ్ళపై అనవసరంగా కామెంట్లు చేస్తే మహాసేన రాజేష్కు ఎదురైన పరిస్థితి ఎదురవుతుంది. ఈ విషయంలో మహాసేన రాజేష్ది నిజంగానే తప్పు ఉంది, కానీ ప్రస్తుతం పోటీ చేయడానికే అనర్హుడు అని మాత్రం అనడం కరెక్ట్ కాదు. దీని వెనుక వైసీపీ హస్తం ఉందని ఆయన ఆరోపిస్తున్నారు, కానీ అందులో నిజమెంత అన్నది మాత్రం తెలియదు. సో ఇదండి mahasena rajesh కాంట్రవర్సీకి సంబంధించి నా అభిప్రాయం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.